హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. ప్రార్థనతో మొదలు పెడదాము. అందరూ కూడా నాతో పాటు ప్రార్థించండి దయచేసి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణీ ప్రచారిణే నిర్విశేష శూన్యవాదీ పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భక్తులందరికీ స్వాగతం ఇవాళ భగవద్గీత క్లాస్కి. దయచేసి వీడియో ఆన్ చేసి క్లాస్ వినడానికి ప్రయత్నించండి. నిన్న మనము 22వ శ్లోకము చర్చించాము, 9వ అధ్యాయము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఆ శ్లోకం చర్చించాము. ఏ విధంగా దానికంటే ముందు భగవంతుడు ప్రతీకోపాసకుల గురించి మాట్లాడారు. దేవదేవతలను ఆరాధించడము, అనేక యజ్ఞాలు చేయడము ఒక భౌతిక కోరికలు తీర్చుకోవడానికి. కానీ దాని తర్వాత భగవంతుడు శుద్ధ భక్తితో పోల్చారు. అనన్యాశ్చింతయంతో మాం, శుద్ధ భక్తి చేసేవాళ్ళు, నన్ను ఆరాధించేవాళ్ళు, వారి పరిస్థితి ఏంటి, వాళ్ళని నేను కంటికి రెప్పలాగా కాపాడతాను అని కృష్ణుడు మాటిస్తున్నారనమాట. సో కాపాడడం అంటే మన యొక్క ఉన్నతమైన గమ్యం ఏదైతే ఉందో, ఈ సంసార చక్రం నుంచి బయటికి వెళ్ళిపోవడం, భగవద్ధామానికి చేరడం, అది ఖచ్చితంగా భగవంతుడు మనకి గ్యారంటీ ఇస్తున్నారనమాట. అందుకనే భక్తి మార్గం ఎలాంటిదంటే, ఇక్కడ మనము బహుశా అజ్ఞానం వల్ల భక్తి చేస్తూ చేస్తూ మనం మర్చిపోయినా కానీ భగవంతుడిని రిజెక్ట్ చేసినప్పటికీ భగవంతుడు మళ్ళీ మనల్ని ఏదో ఒక రకంగా భక్తిలోకి తీసుకొస్తారు, రైట్? సో ఆ విధంగా యోగక్షేమం వహామ్యహం గురించి మనం చర్చించాము. దాని తర్వాత ఇప్పుడు ఈ కంపారిజన్ ఇంకా ముందుకి కొనసాగిస్తారనమాట, రైట్? ఏం కంపారిజను, ఏం కంపేర్ చేస్తున్నారు చెప్పండి, ఎవరు చెప్తారు?
శుద్ధ భక్తుల గురించి ప్రభుజీ.
ఎవరితో కంపేర్ చేస్తున్నారు?
ఆ బుద్ధి లేని వాళ్ళ గురించి చెప్తున్నా.
ఓకే, అయితే జనరల్గా భౌతిక కోరికలు తీర్చుకోవడానికి ఎవరైతే దేవి దేవతల ఆరాధన చేస్తున్నారో వారి ఆరాధనకి ఇంకా ఎటువంటి భౌతిక కోరిక లేకుండా నిస్వార్థ భావముతో కృష్ణుడి సేవిస్తున్నారు, వాళ్ళకి వీళ్ళకి ఏంటి డిఫరెన్స్, రైట్? సో ఒక డిఫరెన్స్ ఏం చెప్పారు, ఈ శుద్ధ భక్తి చేస్తున్నారు కదా ఎవరైతే, వాళ్ళు కంప్లీట్గా కృష్ణుడి అండలో ఉంటారు, వారి సక్సెస్ గ్యారంటీడ్, ఉన్నతమైన సక్సెస్, రైట్? ఇప్పుడు ఇంకో డిఫరెన్స్ చెప్పబోతున్నారు, 23వ శ్లోకం. సో చదవాలనుకున్న వారు హ్యాండ్ రేస్ చేయండి ప్లీజ్. అనంత లక్ష్మీ మాత చదవండి మాతాజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
ఎస్.
ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అనువాదము. ఓ కుంతిపుత్ర, ఇతర దేవతలకు భక్తులై వారి పూజించేవారు నిజానికి నన్నే పూజిస్తున్నారు, కాని వారు అది తప్పు మార్గంలో చేస్తారు. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, ధన్యవాదాలు మాతాజీ. సో ఇక్కడ ఒక పాయింట్ ఏం చెప్తున్నారంటే భగవంతుడు యాక్చువల్గా ఎవరైతే ప్రతీకోపాసకులు ఉన్నారో అనేక దేవి దేవతలను ఆరాధిస్తారు. జనరల్గా దేవి దేవతల్ని ఆరాధించడానికి వెనకాల కారణం ఏముంటుంది? ఒక భౌతిక కోరిక ముఖ్యంగా, కరెక్టా? ఎవరైనా దేవి దేవతల దగ్గరికి వెళ్ళి మోక్షం అడుగుతారా? నేనైతే ఇప్పటిదాకా వినలేదు, చూడలేదు కూడా. It's not possible. ఎందుకంటే మోక్షం ఇవ్వడానికి మోక్షం ఇచ్చేదే శ్రీ మహావిష్ణు, రైట్? వేరే ఎటువంటి హరిం వినా మృత్యుం నా తరంతి అని చెప్పారు. మోక్షము కావాలంటే హరి మాత్రమే ఇవ్వగలుగుతాడు. సో ఆ విధంగా ఏ దేవి దేవతలు కూడా మోక్షం ఇవ్వరాదు, రైట్? ఎందుకంటే వాళ్లే స్వయంగా భౌతిక జగత్తులో ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, రైట్? సో ఆ విధంగా వాళ్ళకి మోక్షం ఉండి ఉంటే వాళ్ళు భౌతిక జగత్తులో ఎందుకుంటారు, రైట్? సో ఆ విధంగా మోక్షం కేవలం శ్రీ మహావిష్ణువు ఇవ్వగలుగుతారు, కృష్ణుడు ఇవ్వగలుగుతారు. కానీ దేవి దేవతలు మనకి ఏమి ఇవ్వగలుగుతారంటే మనకి కొన్ని భౌతికమైన ఫెసిలిటీసు అవి ఇవ్వగలుగుతారు ఖచ్చితంగా. అటువంటి పవర్ భగవంతుడు వాళ్ళకి ఇచ్చారనమాట. సో ఒక వ్యక్తి ఇంత వేదాలు చదివి ఇదంతా చేసి ఒక భౌతిక కోరిక కోరుకుంటున్నాడు అని అంటే మీరు లెక్క ప్రకారం చూస్తే ఆ వ్యక్తి అంత తెలివి కలిగిన వాడు కాదు, రైట్? ఎందుకంటే ఇంత ఆధ్యాత్మికాన్ని పాటించి తపస్సు చేసి వ్రతాలు చేసి ఆఖరికి కేవలం గతాగతం కామ కామాల బంతే అటు ఇటు తిరుగుతున్న భౌతిక జగత్తులో ఎటువంటి పర్మనెంట్ సొల్యూషన్ రావట్లేదు, రైట్? సో ఆ విధంగా సమయం వృధా అయిపోతుంది, అనేక జన్మలు కూడా వృధా అయిపోతాయి, రైట్? ఎందుకంటే ఈ శుద్ధ భక్తి మార్గం మీద దృఢ నిశ్చయం రావడానికి అనేక జన్మలు పడతాయి అని కృష్ణుడు చెప్పారు. బహునాం జన్మనాం అంతే. సో అంత ఈజీగా రాదు. సో ఆ విధంగా ఈ శ్లోకంలో కృష్ణుడు ఏం చెప్తున్నారంటే, యాక్చువల్గా ఈ దేవి దేవతలను ఆరాధించేవారు ఇండైరెక్ట్గా నన్నే ఆరాధిస్తున్నారు అని చెప్పారు ఇక్కడ కృష్ణుడు. కానీ వాళ్ళు ఎలా ఆరాధిస్తున్నారు? తప్పు మార్గంలో చేస్తున్నారు. దాని అర్థం ఏంటి? సంస్కృత పదం ఏముంది అక్కడ? అవిధిపూర్వకం అని ఉంది. అవిధిపూర్వకం అంటే సరిగ్గా చేయకపోవడం అన్నమాట, రైట్? సో కృష్ణుణ్ణి ఆరాధించాలి అని అంటే శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం, ఈ విధంగా చేయాలి, రైట్? కానీ ఇది కాకుండా వాళ్ళు త్రివిధ వేదాలు ఏవైతే ఉన్నాయో అందులో కర్మకాండ సెక్షన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా పాటించి నానా యాతనలు చేసి ఆఖరికి నేను స్వర్గానికి వెళ్ళాలి, అక్కడ భోగించాలి, ఇటువంటి కోరిక కోరుకుంటున్నారనమాట. సో అందుకని అది సరిగ్గా వాళ్ళు వర్షిప్ చేయట్లేదు. ఇంకా ఇండైరెక్ట్గా కృష్ణుడిని వర్షిప్ చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? ఎందుకంటే దేవీ దేవతలందరూ ఎవరో కాదు, వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క ఏజెంట్లు అన్నమాట. భగవంతుడి ఏజెంట్లు అని ఏంటంటే భగవంతుడి అండలో ఉండి వాళ్ళు పనిచేస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఇప్పుడు యమరాజు ఉన్నాడా? మీకు అందరు తెలుసు యమరాజు. అయితే యమరాజు 12 మహాజనుల్లో ఒకరు. మహాజనుల యొక్క చర్చ మనం భాగవతంలో ఉన్నప్పుడు మనం చేసి ఉంటాము, రైట్? సో అక్కడ మహాజనులు ఒక అయినప్పటికీ ఆయన శుద్ధ భక్తుడు కదా. మరి ఆయన ఏం చేస్తున్నాడు భౌతిక జగత్తులో? ప్రతి ఒక్క జీవాత్మకి తను జడ్జిగా ఉండి ఈ వ్యక్తి నరకానికి వెళ్ళాలా స్వర్గానికి వెళ్ళాలనా, ఈయనకి ఎటువంటి జన్మ దక్కుతుంది, ఎంత పనిష్మెంట్ ఇవ్వాలి, ఎంత రివార్డ్ ఇవ్వాలి, అది తను చేస్తున్నాడు అనమాట, రైట్? సో తను యాక్చువల్గా భగవంతుడి సేవ చేస్తున్నాడు. దేనికోసం? ఎందుకంటే ఈ లోకాన్ని నడపడానికి పెద్ద పెద్ద ఇది కావాలన్నమాట, డిపార్ట్మెంట్ హెడ్లు కావాలి, కరెక్ట్? ఎవరు నడుపుతారు, సామర్థ్యం ఎవరిలో ఉంది. సో ఆ విధంగా భగవంతుడు కొంతమందిని అపాయింట్ చేస్తారనమాట. ఏ విధంగానైతే గవర్నమెంట్ ఉంది, కానీ గవర్నమెంట్ ప్రతి చోట ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ వస్తాడా? రాదు కదా. డిపార్ట్మెంట్లు సెట్ చేస్తారు, కరెక్ట్? హైదరాబాద్లో ఒకటి, ముంబైలో ఒకటి, పూణేలో ఒకటి, అక్కడికి వెళ్ళి మాట్లాడండి. సో ఆ విధంగా ఈ భౌతిక జగత్తులో కూడా భగవంతుడు అనేక డిపార్ట్మెంట్స్కి ఒక్కొక్క లీడర్ని పెట్టారనమాట.
వాళ్ళు ఇదంతా కూడా నడుపుతారు. సో ఆ లెక్క ప్రకారం చూస్తే వాళ్ళు భగవంతుడు ఏజెంట్లు అయ్యారు కదా, రైట్? సో ఎవరైతే భగవంతుని పక్కన పెట్టి ఏజెంట్లను ఆరాధిస్తారో వాళ్ళు యాక్చువల్గా ఇండైరెక్ట్గా భగవంతుడిని ఆరాధిస్తున్నారు. ఎందుకంటే ఏజెంట్కి వేరే సెపరేట్ అస్తిత్వం లేదు. ఏజెంట్ అంటేనే ఆయన భగవంతుడి అండలో 24 అవర్స్ పనిచేస్తున్నారనమాట. సో ఆ విధంగా ఇక్కడ శాస్త్రాలు ఏమని చెప్తున్నాయంటే, యథా తరోర్మూల నిషేచనేన తృప్యంతే తత్ స్కంద భుజోపశాఖాః అని చెప్పారు. అయితే యథా తరోర్మూల నిషేచనేన, తరోర్మూల అని అంటే ఏంటి? చెట్టు వేర్లు ఏవైతే ఉంటాయో దానికి గనక మనం నీళ్లు పోస్తే ఏమవుతుంది? తృప్త్యంతి తత్ భుజోపశాఖ, భుజ ఉపశాఖ, చెట్టు యొక్క శాఖలు, ఆకులు, పూలు, పండ్లు, ఇవన్నింటికి నీళ్లు చేరుతాయా లేదా? చేరుతాయి. కేవలం ఎక్కడ వేయాలి నీళ్లు? వేర్లలో వేయాలి, అంతే. సపరేట్గా మీరు శాఖల మీద నీళ్లు వేయడము, ఫలాల మీద నీళ్లు వేసే అవసరము లేదు. అదేవిధంగా మీరు డైరెక్ట్గానే ఈ ఏజెంట్ల మీద ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కృష్ణుడు, ఆయన్ని మనం డైరెక్ట్గా ఆరాధిస్తే దేవి దేవతలు అందరూ కూడా సంతృప్తి పడతారు. వాళ్ళని సపరేట్గా సంతృప్తి పరచాల్సిన అవసరము లేదు. ఎప్పుడెప్పుడు కొంతమంది ఆల్రెడీ కొన్ని సంవత్సరాల నుంచి దేవి దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఈ భగవద్గీత క్లాసులు వింటారు, ఇంకా కృష్ణుడు ఏం చెప్పారో అది విన్న తర్వాత వాళ్ళు అడుగుతారు, ప్రభుజీ మేము అకస్మాత్తుగా ఇప్పుడు మా దేవి దేవత ఆరాధన ఆపేస్తే వాళ్ళు మాకు శాపం ఇచ్చేస్తారేమో, వాళ్ళు మాకు మా మీద కోపం చూపిస్తారేమో దేవి దేవతలు, రైట్? మా పార్టీ వదిలేసి కృష్ణుడు పార్టీలోకి వెళ్ళిపోయారని, రైట్? ఆ విధంగా అడుగుతారు. కానీ యాక్చువల్గా శాస్త్రాలు ఏం చెప్పారు? ఒకవేళ ఎవరైతే కృష్ణుణ్ణి శుద్ధమైన భావంతో ఆరాధిస్తున్నారనుకోండి, దేవి దేవతలకి ఎంత ఆనందం కలుగుతుందంటే మీరు వారికి ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా కానీ కలగనటువంటి ఆనందం వాళ్ళకి కలుగుతుంది. ఎందుకంటే దేవి దేవతలు కూడా ఆనందపడతారు, అయ్యో ఎన్నో ఎన్నో జన్మల తర్వాత ఈ వ్యక్తి ఆఖరికి జిజ్ఞాస చేస్తున్నాడు, కృష్ణ భక్తి చేస్తున్నాడు అని దేవి దేవతలు చప్పట్లు కొడతారు. వాళ్ళు చాలా ఆనందకరమైన విషయం వాళ్ళ కోసం. మీకు అందరికీ తెలుసు, అజామిలుడు కథ జరిగినప్పుడు ఈ యమదూతులు యమలోకానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు, యమరాజు దగ్గరికి కోపం మీద వెళ్ళారు వారు. ఏంటి సార్, ఏంటి సార్, మిమ్మల్ని కూడా అధిగమించే వాళ్ళు ఉన్నారా? మీరే అందరికైనా పెద్ద అథారిటీ అనుకున్నాం మేము. మేమేమో అజామిలుడని ఒక పాపాత్ముని తీసుకురావడానికి వెళ్తే అక్కడ నలుగురు వచ్చారు విష్ణుదూతులు, చాలా అందంగా ఉన్నారు, ఇంకా కానీ మమ్మల్ని భయపట్టించి మమ్మల్ని చంపుతామని బెదిరించారు. ఆ విధంగా చెప్తున్నప్పుడు యమరాజు ఒక విపరీతమైనటువంటి ఆనందం అనుభవిస్తున్నాడు. ఎందుకంటే తను విష్ణుదూతుల గురించి మాట్లాడాడు, ఎవరు? యమదూతులు, ఇంకా నారాయణ నామం గురించి కూడా మాట్లాడారు వాళ్ళు.
ఎందుకంటే విష్ణుదూతులు అన్నారు, ఆయన నారాయణ నామం జపించాడు కదా, ఆయన్ని ముట్టుకోవాల్సిన వీలు లేదు ఇప్పుడు. అయితే ఆ విధంగా వీళ్ళు చెప్పినప్పుడు యమరాజుకి చాలా ఆనందం వేసింది. ఇంకా ఆనందంలో తన్మయత్వంలో వెళ్ళిపోయి అక్కడే శ్రీమద్ భాగవతం క్లాస్ ఇచ్చేసాడు అనమాట తను. ఎవరికి? యమదూతులకి. వాళ్ళు ఇప్పటిదాకా అంత సీరియస్గా భాగవతం క్లాస్ వినలేదు, కరెక్ట్. కానీ వాళ్ళ లైఫ్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు, కరెక్ట్. వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఫస్ట్ టైం ఇలా జరిగిందనమాట. యమదూతుల యొక్క ఆర్డర్కి వ్యతిరేకంగా వెళ్ళడం అనేది జరిగింది. సో అందుకని వాళ్ళు కూడా విన్నారు. యమరాజు కూడా ఫస్ట్ thanks చెప్పారు, చాలా చాలా ధన్యవాదాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు విష్ణుదూతుల గురించి నారాయణ గురించి మాట్లాడినందుకు, ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని ఎక్స్ప్లెయిన్ చేసి జిహ్వాన భక్తి తద్ భగవత్ నామధేయం అని ఆ విధంగా చెప్పి, మీరు ఎప్పుడు కూడా విష్ణు భక్తులని తీసుకురాకండి దయచేసి. ఎవరిని తీసుకురావాలి సార్? ఎవరైతే భగవంతుడి నామము తన నోట్లో నుంచి రావట్లేదు అటువంటి పాపాత్ములను తీసుకురండి నా దగ్గరికి. కానీ ఎవరైతే భగవత్ నామాన్ని ఉచ్చరిస్తున్నారో నా భక్తులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కాదు కలలో కూడా రాకూడదు. కలలో కూడా దగ్గరికి రియల్గా కాకుండా కలలో కూడా వాళ్ళు నువ్వు వెళ్ళకూడదు, మీరు వెళ్ళకూడదు అని యమరాజు ఆ రోజు యమదూతులకు చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఆ విధంగా దేవి దేవతలు కూడా భగవంతుడి భక్తిలోనే లీనమై ఉంటారు యాక్చువల్గా. ఇప్పుడు యమరాజు తను ఒక పెద్ద దేవత, కరెక్టా? అయినా కానీ తన మనసంతా కూడా కృష్ణ భక్తిలో లీనమై ఉంది. అందుకనే తను 12 మహాజనులు ఒకరున్నారు. అయినా కానీ తను చేసే పని ఏంటి? శిక్షించడము, ఇవన్నీ కూడా, ఎందుకంటే సేవలాగా తను చేస్తున్నాడు అనమాట. ఇంద్రుడు కూడా, వీళ్ళందరూ భక్తులే, కానీ అందరు దేవి దేవతలు శుద్ధ భక్తులు కారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. 12 మహాజనులలో ఇంద్రుడి పేరు లేదు, కరెక్ట్. 12 మహాజనులలో చంద్రుడి పేరు లేదు, రైట్. సో అందరు దేవతలు. ఇప్పుడు మీరు చూడండి, చాలా మంది అంటారే అలా కాదు, దేవి దేవతలే గొప్ప, కృష్ణుడు మామూలు వ్యక్తి. కామన్ సెన్స్ యూజ్ చేయండి. ఒకటి చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భగవద్గీత మొట్టమొదటిసారిగా కృష్ణుడు ఎవరికి చెప్పారు?
వివస్వాన్ అన్నారు ప్రభుజీ.
వివస్వాన్ అంటే ఎవరు? సూర్యదేవుడు, కరెక్ట్.
సూర్యుడు.
ఇప్పుడు సూర్యదేవుడు కూడా దేవి దేవతలలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి, రైట్. తను జ్ఞానాన్ని కృష్ణుడి నుంచి పొందుతున్నారు, కరెక్ట్. ఎవరు పెద్ద, ఎవరు గొప్ప ఇద్దరిలో? ఆబ్వియస్గా కృష్ణుడే కదా. It's common sense, right. ఈయన దగ్గర జ్ఞానం ఉంటే ఆయన కృష్ణుడి దగ్గర వెళ్ళి ఎందుకు అడుగుతారు, రైట్? పూర్తి భగవద్గీత కృష్ణుడి దగ్గర విన్నాడు ఎవరు? వివస్వాన్. దేవి దేవతలలో చాలా ఉన్నతమైన వ్యక్తి తను అయినప్పటికీ, రైట్. సో ఆ విధంగా it is very very clear. ఇంకోటి, ఇదొక ఈజీ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మనం చూస్తాము, దేవీ దేవతలలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? Right, first point of contact బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. మీకు అందరికి తెలుసు, బ్రహ్మదేవుడి దగ్గర సాల్వ్ అవ్వనప్పుడు వీళ్ళందరూ కూడా కలిసి శ్వేత ద్వీపానికి వెళ్తారు, క్షీరసాగరానికి. అక్కడ వెళ్ళి అక్కడ నిలబడతారు, ఆరాధిస్తారు. ఎప్పుడెప్పుడు భగవంతుడు దర్శనం ఇస్తారు, ఎప్పుడెప్పుడు ఇవ్వరు కూడా, రైట్? సో ఆ విధంగా వీళ్ళు ఆఖరికి ఎక్కడికి వెళ్తారు? శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు, రైట్? అయితే ఈ లీలలు కేవలం అంటే కేవలం భాగవతంలో ఉందనే కాదు, మీరు అనేక పురాణాలలో ఈ లీలలు వస్తూ ఉంటాయన్నమాట. ఏ విధంగా దేవి దేవతలకు ప్రాబ్లమ్స్ జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్, వామన అవతారము ఎందుకు రావడం జరిగింది, ఉద్దేశం ఏంటి దాని వెనకాల? ఎందుకంటే ఈ బలి మహారాజు దేవి దేవతల యొక్క మొత్తం ప్రాపర్టీ అంతా దోచేసుకున్నాడు, కరెక్టా? అయితే అప్పుడు ఏం జరిగింది? దితి ఎవరైతే దేవి దేవతల తల్లి, దితి అదితి, అదితి ఎవరు? రాక్షసుల తల్లి, దితి దేవి దేవతల తల్లి. అచ్చా, రివర్స్ చెప్పాను నేను. సో అదితి ఎవరైతే ఉన్నారో ఆమె దేవి దేవతల తల్లి.
ప్రభుజీ రివర్స్.
సో అదితి తపస్సు చేసి, అరే నా పిల్లల యొక్క ప్రాపర్టీ అంతా కూడా ఈయన దోచేసుకున్నాడు, నాకు తిరిగి ఇప్పించండి అని ఆరాధించినప్పుడు అప్పుడు శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చేసి బలి మహారాజు దగ్గర నుండి అంతా ప్రాపర్టీ తీసేసుకొని ఇంద్రుడికి ఇచ్చేశారనమాట. సో ఆ విధంగా మీరు చూస్తే ఈ ఇంద్రుడి మధ్య బలి మహారాజు మధ్య అంత పెద్ద గొడవ జరిగితే ఎవరు వచ్చి కాపాడారు? వామనదేవుడు వచ్చి కాపాడారు. ఆ ప్రాపర్టీ ఎవరు తిరిగి ఇప్పించారు? వామనదేవుడు ఇప్పించారు, కరెక్ట్? సో ఆ విధంగా మరియు ఇంకా సముద్ర మథనంలో కూడా అక్కడ కూడా చూశారు ఏ విధంగా భగవంతుడు దేవదేవతల్ని స్పెషల్గా కాపాడారు, రైట్? మోహిని రూపంలో వచ్చేసి రాక్షసుల నుండి ఆ అమృతాన్ని తీసుకోవడము, దేవదేవతలకు అందించడము, ఇదంతా కూడా ఇవన్నీ లీలలు చూస్తే it is very very clear that దేవి దేవతలు ఖచ్చితంగా ఇండిపెండెంట్ కారు. ఇండిపెండెంట్ అయి ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళే సాల్వ్ చేసుకునేవాళ్ళు, రైట్? ఎందుకు వేరే ఇతర వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, రైట్? సో ఆ విధంగా దేవి దేవతల పొజిషన్ ఏంటి, ఇంకా భగవంతుడి యొక్క పొజిషన్ ఏంటనేది చాలా చాలా క్లియర్గా ఉంది శాస్త్రాలలో. పాయింట్ ఏంటంటే కొంతమంది కృష్ణుని డైరెక్ట్గా ఆరాధిస్తారు, ఇంకా కొంతమంది దేవి దేవతలను ఆరాధిస్తారు, అది వాస్తవం, రైట్? కానీ ఉన్నతమైన ఆరాధన కృష్ణుడిదే. ఎందుకంటే ఏదైతే దేవి దేవతలు మనకు ఇవ్వలేరో అది కృష్ణుడు ఇవ్వగలుగుతారు. ఏంటది? మోక్షం, కరెక్ట్? అందుకనే ఇది ఉన్నతమైన ఆరాధన. కానీ పాయింట్ ఏంటంటే మోక్షం కోరుకునే వాళ్ళు చాలా తక్కువ ఈ లోకంలో. ఎందుకంటే ధర్మ అర్థ కామ దీంట్లోనే చిక్కిపోయారు, మూడింట్లోనే. చతుర్విధ పురుషార్థాలు అంటారు దీన్ని, రైట్? సో ఇందులో ధర్మ అర్థ కామ దీంట్లోనే బిజీగా ఉన్నారు. ధర్మం పాటించడము ఎందుకు? అర్థము సంపాదించడం కోసం. అర్థం వస్తే ఏమవుతుంది? కామము తీరుతుంది. దీంట్లో నుంచి అరే లాస్ట్ మోక్షం కూడా ఉంది, అది మర్చిపోయారు. <laughs> సో ఆ విధంగా మోక్ష ముముక్షు అని అంటారు. ముముక్షు అంటే ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటున్నారో. సో ముముక్షువులు చాలా తక్కువ ఈ లోకంలో.
ఈ లోకంలో ర్యాండమ్గా ఎవరినైనా అడగండి, మీ జీవితం లక్ష్యం ఏంటంటే ఎవరన్నా అంటారా ఈ భౌతిక జగత్తు నుంచి వెళ్ళిపోయి ఆధ్యాత్మిక జగత్తుకు వెళ్ళిపోవాలి? అలాంటి వాళ్ళు ఎవరైనా దొరికితే నాకు చెప్పండి. చాలా డిఫికల్ట్. ఒకసారి ఇస్కాన్లోకి వచ్చి ఈ భగవద్గీత క్లాసులు విన్న తర్వాతనే ఆ అండర్స్టాండింగ్ మనకు దక్కుతుంది. ఇస్కానే కాదు, అనేక సంస్థలు ఎవరైతే ఈ శుద్ధ భక్తి మార్గం ప్రచారం చేస్తున్నారో, భగవద్గీత జ్ఞానాన్ని పంచుతున్నారో వాళ్ళకి తెలుస్తుందన్నమాట. అందుకనే శంకరాచార్యుల వారు కూడా అన్నారు, బాలస్తావత్ క్రీడాసక్త, ఆ యొక్క లైన్ ఏదైతే ఉందో, చిన్నప్పుడు పిల్లలు క్రీడాసక్త, ఆటలల్లో పాటలల్లో బిజీ అయిపోతారు. దాని తర్వాత ఎడ్యుకేషన్లో బిజీ అవుతారు కొంత పెద్ద అయినాక. దాని తర్వాత యువకులైనప్పుడు అమ్మాయి వెనకాల బిజీ అయిపోతారు. కరెక్ట్, పెళ్లి చేసుకోవాలి, గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఆ విధంగా జీవితాంతం గడిచిపోతుంది. కానీ ఈ లోకంలో ఏ వ్యక్తి ఉన్నారు ఎవరైతే పరబ్రహ్మం గురించి ఆలోచిస్తున్నారు అని శంకరాచార్యులు వారు ఆ టైంలో చెప్పారు. రైట్. అందుకంటే అందరికీ వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎంత బిజీగా ఉంటారంటే ఎలా అనిపిస్తుందంటే ఇక అది లేకే అదే ప్రపంచం వాళ్ళకి అలా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ శాశ్వతమైన జగత్తు, ఈ భక్తి మార్గము, భగవంతుడు దీని గురించి జ్ఞానము లేదు కాబట్టి ఎలా జీవితపు పరిస్థితులను, భౌతిక పరిస్థితులను వాళ్ళు ఎంత కంప్లీట్గా సీరియస్గా తీసుకుంటారంటే అది తప్ప వేరే జీవితమే ఉండదు. రైట్. సో అందుకనే పరబ్రహ్మం గురించి ఆలోచించడానికి టైం ఎవరి దగ్గర ఉంది అని శంకరాచార్యుల వారు అక్కడ అలా చెప్తున్నారనమాట. సో అదేవిధంగా ఈ లోకంలో ధర్మ, అర్థ, కామం దీంట్లో అందరు బిజీగా ఉన్నారు, మోక్షంలో ఎవరు బిజీగా లేరు. రైట్. సో అందుకనే జనరల్గా ఎవరు మోక్షం గురించి అడగరు. దేవి దేవతలకు వెళ్ళినా కానీ, ఈవెన్ కృష్ణుడి దగ్గర వెళ్ళినా కానీ జనరల్గా ఏదైనా భౌతిక కోరిక, లేకపోతే ఏదైనా ప్రాబ్లం, ఆర్థో అర్థార్థి జిజ్ఞాసు ఆ విధంగా వెళ్తారనమాట. కానీ ఎవరికైతే మోక్షం కావాలనో, కంప్లీట్ మోక్షం, అటువంటి వాళ్ళు కృష్ణుడిని ఆరాధిస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా చాలా సింపుల్. ఇవి శాస్త్రాలు చెప్తున్నాయి, ఇంకా కృష్ణుడు కూడా స్వయంగా చెప్పారు. కరెక్టా? ఎన్నో చేతులలో చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. డైరెక్ట్గా మాటిస్తున్నాడు, ఒకవేళ నువ్వు నా శుద్ధమైన భక్తి చేస్తే, నా శరణాన్ని తీసుకుంటే నేను పర్సనల్గా నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను. ఇటువంటి ప్రామిస్ ఏ దేవి దేవతలు చేయరాదు. కరెక్ట్. మీరు తెలుసు, ఇంకో హింట్ చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ తెలుసుకుంటేనే మనకు అర్థమవుతుంది, వైడర్ అండర్స్టాండింగ్ వస్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో మనము జ్ఞానపూరితంగా ముందుకెళ్ళాలి, కేవలం ఇమోషన్స్ కాదు. కొంతమంది ఇమోషనల్గా ముందుకెళ్తారు, లేదండి ఎంతైనా నాకు అదే దేవుడు ఫేవరెట్. సరే, అది ఇమోషనల్ లెవెల్లో మీరు అనుకుంటున్నారు, we respect that. అంటే అది ఏదో చెడు పని అని చెప్పట్లేదు, లేకపోతే అది దాని మేము ఎప్పుడు కూడా అలా చెప్పము. ఎవరైనా దేవి దేవతలను ఆరాధిస్తున్నప్పటికీ we respect them, మీరు అది కంటిన్యూ చేయండి, దాంతోపాటు కృష్ణుడిని కూడా సైడ్ బై సైడ్ ఆరాధించండి అని చెప్తాం. There is no problem, right?
ఎందుకంటే వాళ్ళ ఎమోషనల్ అటాచ్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఎమోషన్సే అన్నీనా జీవితంలో? కాదు కదా. జ్ఞానము ఇంపార్టెంట్, ఎందుకంటే ఎమోషన్స్ మారతాయి. ఒక వ్యక్తి ఎమోషన్స్ సమయాన్ని బట్టి, పరిస్థితిని బట్టి మారతాయి, రైట్? కానీ తత్వం మారుతుందా? తత్వం అలాగే ఉంటుంది. అందుకనే తత్వం మీద ఆధారపడి ఉండాలి, ఎమోషన్స్ మీద కాదు ఎప్పుడు కూడా, రైట్? అఫ్ కోర్స్ మనం ఎమోషన్స్ని జీరో చేయరాదు, ఎందుకంటే మనం మనుషులము, జీవాత్మలము. మనం ఒక రాయి బండలాగా ఎమోషన్స్ లేవండి నాకు అలా చేయరాదు, రైట్? కొంతమంది ఉంటారు కొంచెం సైలెంట్ నేచర్ వాళ్ళు, కానీ వాళ్ళు ఎక్కువగా వ్యక్తం చేయరు, కానీ వాళ్ళ లోపల ఎమోషన్స్ నడుస్తూ ఉంటాయి. ఇంకా కొంతమంది ఏమో చాలా ఎమోషన్స్ రాగానే ఇమీడియట్గా వ్యక్తం చేస్తారు, రైట్? సో ఆ విధంగా కొంతమందికి తొందరగా ఏడుపు వచ్చేస్తుంది, ఆ ఎమోషన్స్ కంట్రోల్ అవ్వవు అన్నమాట, వెంటనే వాళ్ళు ఏడ్చేస్తారు. సో ఎమోషన్స్ మన జీవితంలో ఒక భాగము, కానీ జీవితంలో ఉన్నతమైన నిర్ణయాలు ఎప్పుడు కూడా ఎమోషన్స్ మీద తీసుకోకూడదు, ఎందుకంటే తర్వాత ప్రాయశ్చిత్తం పడాల్సిన అవసరం పడుతుంది. సో అందుకే నేను తత్వము మీద తీసుకోవాలి, తత్వము తెలుసుకోవాలి. తత్వం ఎలా తెలుస్తుంది ప్రభుజీ? శాస్త్రాలు చదివితే. చాలా సింపుల్, రైట్? సో అందుకనే నేనేం పాయింట్ చెప్తున్నాను అని అంటే, ఈ ఉన్నతమైనటువంటి మనకి మోక్షము దక్కే అవకాశం ఉన్నప్పుడు మనం అనవసరంగా ఈ భౌతిక కోరికలు తీర్చుకోవడానికి అటు ఇటు పరిగెత్తడం ఎందుకు అవసరం? టైం వేస్ట్ అవుతుంది, రైట్? సో అందుకనే it is best that మనం డైరెక్ట్గా కృష్ణుడిని ఆరాధించవచ్చు, భగవద్ధామానికి వెళ్ళిపోవచ్చు. ఇంకా నేను చెప్పినట్టు ఒకవేళ ఆల్రెడీ దేవీ దేవతలను ఆరాధిస్తే అది వదిలేసి ఇది మొదలు పెడితే వాళ్ళకి ఏం ఫీల్ అవ్వదు. <laughs> మన పక్కింటోడికి ఫీల్ అవ్వచ్చు, కానీ భగవంతుడి దేవి దేవతలకి ఏం ఫీల్ అవ్వదు, వాళ్ళు ఏమీ కూడా అనుకోరు, వాళ్ళు ఇంకా ఆనందపడతారు. ఇన్ని జన్మల తర్వాత వాళ్ళే భగవద్గీత శ్లోకం కూడా చెప్తారు దేవి దేవతలు, బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ కృష్ణ ప్రపద్యతే, కరెక్ట్. సో ఆ విధంగా వాళ్ళు కూడా ఆనందపడతారు. సో అలా అని దేవి దేవతల ఆరాధన ఉన్నతమైనది కాదు, ఎందుకంటే దాంట్లో స్వార్థమైనటువంటి భౌతిక కోరిక ఉంటుంది కాబట్టి, రైట్? సో అందుకనే నిస్వార్థముగా మనం భగవంతుడి సేవ చేయొచ్చు, రైట్? సో ఇది 23వ శ్లోకము.